చెన్నూరు ప్రజానీకానికి అందరికీ ఎంత లేట్ అయినా కూడా ఎంతో ఓపికగా షర్మిలమ్మ గారి కోసం అలాగే సునీతమ్మ గారి కోసం వేచి చూసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నా నమస్కారాలు. ముఖ్యంగా అందరూ కొద్దిగా ముందుకు రండి. ముందుకు వస్తే షర్మిలమ్మ గారు కనిపిస్తారు, సునీతమ్మ గారు కనిపిస్తారు. మనం ఎంతో నా మాట్లాడతావా చంద్రన్న? రా నా ముందుకు రా రా. ఇప్పుడు ఇండియా బ్లాక్ తరపున సిపిఐ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాలి చంద్ర గారు మాట్లాడతారు.
చెన్నూరు మండలంలోని మారుమూల గ్రామాల నుంచి రాత్రి ఏడు దాటుతా ఉన్న మన షర్మిలమ్మ చూడడానికి వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సోదరి సోదరులారా, మీ అందరి ఆతృత, ఆరాటం, ఆప్యాయత, అనురాగం ఒకటే. షర్మిలమ్మ గారి హస్తం గుర్తు పైన ఓటు వేసి కడప పార్లమెంటు సభ్యురాలుగా గెలిపించి పార్లమెంటుకు పంపించడం ద్వారా, కేంద్ర మంత్రి కావడం ద్వారా, మన రాహుల్ గాంధీ ప్రధాని కావడం ద్వారా, ఇండియా కూటమి అధికారంలోకి రావడం ద్వారా కడప జిల్లా అభివృద్ధి మరోమారు గాడిలో పడుతుంది, మన అభివృద్ధి ముందుకు సాగుతుంది అన్న ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చడానికే మన ముందుకు మన షర్మిలమ్మ గారు వచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరి సోదరులారా, పది సంవత్సరాల మోడీ పాలనలో, ఐదు సంవత్సరాల జగన్ పాలనలో ఏం చేశారు? ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలలో నల్లధనం వెలికితీత, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు, లేకపోతే అమ్మలక్కల అకౌంట్లో జన్ధన్ యోజన పథకం కింద డబ్బులు ఇచ్చే కార్యక్రమం, నిత్యావసర వస్తువుల ధరల తగ్గింపు, లేకపోతే మన రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక హోదా, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, కడప ఉక్కు ఫ్యాక్టరీ, పోలవరం జాతీయ హోదా, రాష్ట్ర రాజధాని నిర్మాణం, ఈ హామీలు ఏమైనా నెరవేర్చగలిగినారంటే ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చకపోగా ముస్లిం మైనారిటీలకు వ్యతిరేకమైనటువంటి సిఐఏ, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ తెస్తారా?
రైతులకు వ్యతిరేకమైనటువంటి సాగు చట్టాలు చేస్తారా? త్రిబుల్ తలాక్ అంటారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అంటారు. అంటే ఈ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతా ఉన్నటువంటి శ్రామిక వర్గం ప్రజల సమస్యలు వీళ్లకు పట్టవు. ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొంది తిరిగి అధికారాన్ని చెరపట్టి మరో మారు ఈ దేశ సంపదను కొల్లగొట్టడానికి మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంటే, మరి ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడాల్సినటువంటి, విభజన హామీలను రాబట్టాల్సినటువంటి మన జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేయగలిగినాడంటే ఒక్కటంటే ఒక్కటి కూడా చేయకపోగా, మరి కృష్ణా జలాల పునః పంపిణీ పేరుతో నష్టం చేసిన, ఎగువ భద్ర ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించిన, ఏమాత్రం కూడా మాట మాత్రం కూడా మాట్లాడకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్లో ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ల కింద తాకట్టు పడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని సహిస్తామా లేదా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకో మాట, మరి అనేక ప్రాజెక్టులు రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తలపెట్టినటువంటి జలయజ్ఞం పేరుతో చేపట్టినటువంటి గాలేరు నగరి హంద్రీనీవా తెలుగుగంగ కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం చివరి ఆయకట్టు అయినటువంటి చెన్నూరు మండలం, కడప మండలం, అదేవిధంగా చింతకొమ్మదిన్నె, వల్లూరు మండలాలకు సంబంధించి ఆయకట్టు స్థిరీకరణ కోసం రాజోల్ రిజర్వాయర్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మూతపడినటువంటి చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీని రాజశేఖర రెడ్డి గారు తిరిగి తెరిపించడం జరిగింది. తరువాత మూతపడినటువంటి చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీని జగన్మోహన్ రెడ్డి గారు తెరిపించకపోగా కింద దాన్ని వేలం వేసి అమ్మినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇంకోవైపు రాజోల్ రిజర్వాయర్ నిర్మాణానికి నిధులు కేటాయించకపోవడం వల్ల ఇవాళ కేసీ కెనాల్ ఆయకట్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి నేపథ్యంలో తిరిగి ఈ ప్రాజెక్టులో, ఈ పరిశ్రమలో గాడిలో పడాలంటే మన షర్మిలమ్మ గారు ఎంపీ కావడం ద్వారా, కేంద్ర మంత్రి కావడం ద్వారా చట్టసభల్లో మన వాయిస్, మన జిల్లా అభివృద్ధి మరోసారి ముందుకు సాగాలంటే మరి షర్మిలమ్మ గారి హస్తం గుర్తుపైన మన అమూల్యమైన ఓట్లు వేసి వేయించి గెలిపించాలని, అదేవిధంగా పేదల కోసం ఆలోచన చేసేది కాంగ్రెస్ పార్టీ, పేదల కోసం పనిచేసేది కమ్యూనిస్టు పార్టీ. ఒక ఓటు హస్తం గుర్తుకు, ఒక ఓటు కంకి గొడవల గుర్తుకు ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.